దూరం నుండి వీక్షించేటటువంటి వారికి దేవుడు తన కార్యాన్ని ఎలా జరిగిస్తాడు అనేటటువంటి ఈ అద్భుతాన్ని మనం చూచి ధన్యులమవుతూ ఉన్నాం. We are blessed అన్న వారు చేతులు ఎత్తండి. Thank you, may God bless you. అపోస్తలుడైనటువంటి పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం రెండు మూడు వచనాల్లో ఇలాగ వ్రాయబడి ఉన్నది. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఇక్కడ దేవుని పరిచర్య విస్తరించడానికి ఉన్నటువంటి మూల సూత్రాలు పని, ప్రయాస, అలాగే ఓర్పు. ఇవి బాహ్యంగా కనబడతాయి, కానీ వాటి వెనుక విశ్వాసము, అలాగే ప్రేమ, నిరీక్షణ. ఈ ఉదయకాలం జేవీకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను చూచినప్పుడు రెండు వేల పన్నెండవ సంవత్సరం నుండి దేవుడు అపొస్తలులు జోసెఫ్ విజయ్ కుమార్ గారి కుటుంబాన్ని ఆశీర్వదించి వారి బిడ్డలను ప్రత్యేకంగా డాక్టర్ johnwesly గారిని బలపరిచి వారిని ఎంతగా దేవుడు ఊహించలేనటువంటి బలమైనటువంటి గొప్ప కార్యాలు జరిగించడానికి వాడుకుంటూ వచ్చారో చూచినప్పుడు నిజంగా నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. బ్లెస్సిమ్మ వాళ్ళ తండ్రినిగా నేను చాలా కీన్గా ఈ పరిచర్యను ఒక స్టూడెంట్ లాగా నేను అనేక ఆస్పెక్ట్స్లో నేను స్టడీ చేస్తూ వచ్చాను. Please don't think otherwise. Joseph Vijay Kumar గారు ముగ్గురు బిడ్డలను దేవుని కొరకు పెంచి సమర్పించడం ఒక అద్భుతమే. ఒకరినో ఇద్దరినో దేవుని కొరకు డెవలప్ చేయగలరు, ముగ్గురిని డెవలప్ చేయటం అద్భుతం కాదా? అంతేకాదు, ముగ్గురిని దేవుని కొరకు సమర్పించడం ఎంత త్యాగం కావాలి. మరి జ్యేష్ఠ కుమారుడు డాక్టర్ johnwesly గారు తమ్ముని పరిచర్యను, అలాగూ అక్క బావ గారి వారి పరిచర్యలో తమ వంతు సహకారాన్ని గత సంవత్సరాల్లో అందిస్తూనే మరి రాజమండ్రిని ఎలాగూ క్రైస్ట్ వర్షిప్ సెంటర్ డెవలప్ చేస్తూ వచ్చారో నేను అంటాను, స్టూడెంట్స్గా ఉన్నటువంటి వారు, this is a research topic, please don't think otherwise. This is a research topic. దేవుడు ఒక వ్యక్తిని ఎలా దీవిస్తాడు, ఒక కుటుంబాన్ని ఎలా దీవిస్తాడు, ఒక సంస్థని ఎలా దీవిస్తాడు. దేవుడు ఒక వ్యక్తి హృదయంలో ఉంచినటువంటి భారాన్ని వారు నెరవేర్చడం ప్రారంభించినప్పుడు దేవుడు ఎంత అద్భుతంగా తన కార్యాన్ని జరిగించుకుంటాడు. అపోస్తల కార్యగ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, నేను యెషై కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చును. కొన్ని కాదండి, అన్ని. దేవుడు చాలా గొప్ప కృప చూపించి అంచెలంచెలుగా, బైబిల్ వండర్స్ ప్రారంభ దినాల్లోనూ వారికి తెలుసు, యంగ్ హోలీ టీం పరిచర్య మీకు తెలుసు. అలాగూ city wide campaigns, gospel explosion అని పెట్టేటటువంటి వారు కర్ణాటకలో, ఆంధ్రాలో, తెలంగాణలో, మరి హైదరాబాద్ నగరంలో, ఇతర స్థలాల్లో ఆ పరిచర్యలు జరిగించేటప్పుడు కొన్ని పర్యాయాలు రెండు వేల పన్నెండు నుండి నేను వాటిలో పాలు పొందే కృప ప్రభు నాకు ఇచ్చాడు. అదంతా చూచినప్పుడు ఎంత సహనం కావాలి, ఎంత ఓపిక కావాలి. అంతేకాదు, నేను ఎప్పుడూ యంగ్ హోలీ టీం సభ్యులను అభినందిస్తాను, అలా క్రైస్ట్ వర్షిప్ సెంటర్ వారిని అభినందిస్తాను. విధేయత అనేది చూడాలి అంటే, డిసిప్లిన్ అనేది చూడాలి అంటే గోటు రాజమండ్రి అని నేను చెప్తూ ఉంటాను. గోటు రాజమండ్రి, వారిని చూడండి, నేర్చుకోండి, నేర్చుకోండి. నిజం, దేవుడు వీరికి ఇచ్చినటువంటి భారాన్ని బట్టి ఈ పరిచర్యను అంచెలంచెలుగా విస్తరింప చేస్తూ నడిపిస్తూ, ఒక ప్రక్క స్థానిక సంఘం విస్తరిస్తూ వచ్చింది. అలాగే కరోనా వచ్చినా సహా దేవుడు అద్భుతమైన రీతిగా యూట్యూబ్లోని తీసుకుని వచ్చి లక్షలాది మంది వీక్షించి, మరి సరిహద్దులేమి ఎలలేమి లేకుండా ఎక్కడెక్కడో ఉన్నటువంటి ప్రజలు మేలు పొందటానికి ప్రపంచవ్యాప్తంగా దేవుడు తెరిచినటువంటి ద్వారాలు. సువార్త బంధింపబడలేదు. పౌలు గారు ఫిలిప్పీ పత్రికలో అంటాడు, నేను బంధింపబడి ఉన్నాను. పౌలు గారు బంధింపబడ్డాడు, సువార్త బంధింపబడలేదు. కరోనా లిమిటేషన్స్ తీసుకుని వచ్చింది. అయితే దేవుని వాక్యం ప్రపంచమంతటా విస్తరించడానికి అననుకూలతలో సహా దేవుడు డాక్టర్ johnwesly గారిని వాడుకొని వారి హృదయంలో ఉంచినటువంటి భారాన్ని బట్టి అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేశాడు. God has got his own way, own method of working అనేది మనము ఈ పరిచర్యను చూసినప్పుడు మనం నేర్చుకోవచ్చండి, గమనించవచ్చు. లాస్ట్ టైం ఈ క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి వచ్చినప్పుడు ఒక ఈవెంట్ కొరకు మరి డాక్టర్ johnwesly గారి తండ్రి గారు జోసెఫ్ విజయ్ కుమార్ గారు ఒక కోరిక ఎక్స్ప్రెస్ చేశారు వారి కుమారుని ఎదుట. నాకు ఒకంత ఆశ్చర్యం వేసింది, ఇది సాధ్యం అవుతుందా అని. ఏమన్నారంటే, నంబర్ చెప్పను కానీ దేవుని కొరకు అనేక సంఘాలు Christ worship centre branches start చేయాలనేటటువంటి జోసెఫ్ విజయ్ కుమార్ గారి ఆకాంక్ష కుమారుడి మనసులో వారు ఉంచుతూ ఉన్నప్పుడు నాకు అనిపించింది, నేనంటే జోసెఫ్ విజయ్ కుమార్ గారి కంటే పెద్దవాణ్ణి. జోసెఫ్ విజయ్ కుమార్ గారు సీనియర్ సిటిజన్స్ గా సీనియర్ సిటిజన్ గా ఉండి ఇన్ని బ్రాంచెస్ దేవుని కొరకు నేను చూడాలని ఆశిస్తున్నానని కుమారునితో చెప్తూ ఉంటే అమ్మో అనిపించింది నాకు. Please don't misunderstand me. ఒక బ్రాంచ్ నడిపించడం ఎన్ని సాధక బాధకాలతో కూడిందో మీకు తెలుసో లేదో, మీరు ఇన్ఛార్జిగా ఉండి సేవా పరిచర్య జరిగించే వారికి మీకు అర్థమవుతుంది. అయితే అద్భుతం ఏంటంటే క్రైస్ట్ వర్షిప్ సెంటర్ బ్రాంచెస్ ఈరోజు ఇండియాలో, శ్రీలంకలో, ప్రపంచవ్యాప్తంగా దుబాయ్లో ఓపెన్ అయింది, బహ్రెయిన్లో ఓపెన్ అయింది, మిడిల్ ఈస్ట్లో దేవుడు అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, జూమ్ అనేది ఎంత సహాయకరంగా, జూమ్ మీటింగ్స్, స్త్రీల కొరకైనటువంటి మీటింగ్స్ ఎంత బలపరుస్తూ ఉన్నాయో క్రైస్ట్ వర్షిప్ సెంటర్ బ్రాంచెస్ చూసినప్పుడు, దేవా, మానవ శక్తి మానవ ప్రయత్నం కాదు, నీ పునరుద్ధాన శక్తి, నీ బలం నీవు అనుగ్రహించి నీవు వీరిని వాడుకుంటూ ఉన్నావు. ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోనండి, దేవుడు ఒక పని చెప్తే సగం చేసి లేక చేసి చేయనట్టు మనసు పెట్టకుండా చేసేటటువంటి వారికి దేవుడు ఎప్పుడు ఇంకొక పని అప్పగించడండి. ఒక పరి ఒక పని తర్వాత ఇంకొక పరిచర్య, లేక ఒక మెట్టు తర్వాత ఇంకొక మెట్టు, ఒక మెట్టు తర్వాత ఇంకొక మెట్టు దేవుడు రివీల్ చేస్తూ ఉన్నాడు. దేవుడు రివీల్ చేస్తూ దేవుడు వీరిని బలపరుస్తూ ఉన్నాడు. ఈ మెడికల్ సెంటర్ థర్డ్ స్లాబ్ వేసేటప్పుడు అనుకుంటాను, నేను, డాక్టర్ johnwesly గారు, స్వరాజ్ గారు ల్యాడరెక్కి వారు స్లాబ్ వేసేటటువంటి రోజు చూస్తూ నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంత పెద్ద మెడికల్ సెంటర్ నిర్మాణం చేయబడుతుందని నేను అనుకోలేదు. ఈ రోజు చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మీలో అనేకులు మీ దశం భాగాలు మాత్రం కాదు, మీ ఆస్తిలో భాగం ఇచ్చి దేవుని కనపరిచినటువంటి వారు, ఇక్కడ ఉన్నటువంటి వారు, వీక్షించినటువంటి వారు, పాలు పొందుతూ ఉన్నటువంటి వారు దూరం నుండి మీరు ఎరుగుదురు. దేవుడు తన కార్యాన్ని జరిగించేటప్పుడు మనం చూస్తూ ఉన్నాం, సంతోషిస్తూ ఉన్నాం, దీనిలో పాలి భాగస్థులం అవుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుని ఉద్దేశం ఇంకా ఇంకా నెరవేర్చబడి ప్రభు రాకడ కొరకు సంఘాన్ని సిద్ధపరచడానికి ఓ ప్రక్క ఆధ్యాత్మికంగా వాడుకుంటూ, నాకంటే ముందున్నటువంటి వారు అందరూ చెప్పారు, మెడికల్ సెంటర్ దేవుడు ఎలాగూ ఆశీర్వదించి దీవించి అద్భుతంగా ఆత్మల రక్షణ కొరకు కూడా వాడగలడు, మిషనరీల పరిచర్య, ఆ విషయాలన్నీ జ్ఞాపకం చేశారు. సో ఆ మిషనరీ జీల్, ఆ బర్డన్ దేవుడు వీరి హృదయాల్లో ఉంచి బలపరిచి నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి ప్రభువును మరొకసారి స్తుతిస్తూ ఉన్నాను. నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అతడు నా ఉద్దేశములు అన్నీయు నెరవేర్చును. దీవించబడాలంటే ఒక రహస్యం. దేవుడు.